నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు చాలా శక్తివంతమైన ఒక రోజు అండి. అంటే ఒక ఏంజల్ డే అని కూడా చెప్పవచ్చు. అంటే 444 ఏంజల్ డే. నిజంగా అండి మనం డేట్ కానీ నెల కానీ కలిసి వచ్చిన ఒక తేదీలో మనం చేసే పరిహారాలు అనేవి మనకి చాలా వరకు కూడా సక్సెస్ని ఇస్తున్నాయండి. అలాగే రేపు మనకి 4వ తారీఖు ఏప్రిల్ నెల, అంటే 4వ నెలలో 2025 సంవత్సరంలో వచ్చే అద్భుతమైన రోజు అండి. మనకి డేట్ కానీ నెల కానీ సంవత్సరం కానీ ఎలాగైనా సరే ఒక రెండు విషయాలన్నా సరే మ్యాచ్ అయ్యేటట్టుగా వచ్చే సమయాలలో మనం చేయవలసిన ఒక చిన్న చిన్న పరిహారాలు అనేవి నిజంగా ఒక angels అనేవాళ్ళు మనకి ఎంతో హెల్ప్ చేయడానికి ఉపయోగపడతారండి. అందువల్ల అటువంటి సమయంలో మనం చేసే ఒక చిన్న పరిహారం అండి, ఏం చేయాలి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన జ్యోతిష్య శాస్త్రంలో ఎంతో నైపుణ్యం కలిగిన వారు. ఈయన దగ్గర అండి నిజంగా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి కూడా ఈ గురువుగారి దగ్గర పరిష్కారం అనేది కలుగుతుంది. అంటే ప్రేమ, పెళ్లి, మనోవేదన, శత్రువుల సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్య, ఎలాంటి సమస్యనైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉంటారు. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి ఫోన్ చేయండి. ఇంకా ఆయన నెంబరు 9347293375. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రేపు మనకి రెండు అవకాశాలండి. అంటే ఒక ఏంజల్ నెంబర్ మనకి కలిసి వచ్చే రోజున రెండు అవకాశాలు ఉంటాయి. ఎప్పుడు కూడా పొద్దున్న మళ్ళీ రాత్రికి. అటువంటి సమయాలలో కనుక మనం ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని చేయగలిగితే అండి, నిజంగా మనకి ఐశ్వర్యాన్ని సిద్ధించగలిగే ఒక మంచి అవకాశం అని కూడా చెప్పవచ్చు ఇది. ఎందువల్లంటే అండి మనకి 44 అంటే నెల నాలుగో నెల వచ్చింది, తేదీ నెల మనకి 4వ తారీఖు కాబట్టి 4 4 కలిపితే 8 అనే సంఖ్య, అంటే అష్టైశ్వర్యాలు సిద్ధించగలిగే అద్భుతమైన గడియలు, అంటే రెండు అవకాశాలు. ఉదయాన్నే అంటే రేపు ఉదయం తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో 4:44 ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో లేసే వాళ్ళు ఎవరికైతే అలవాటు ఉందో, లేదు నాకు ఒక wish అనేది ఉంది, ఆ wish నేను ఎలాగైనా సరే చేద్దాం, మనం దక్కించుకోవాలి అనడానికి ఖచ్చితంగా లేచి నేను చేయగలను అని అనుకునే వాళ్ళకి ఈ సమయం అనేది చాలా అద్భుతమైన ఒక సమయం అండి. అంటే 4:44 చాలా మంచి బ్రహ్మ ముహూర్త సమయం అండి ఇది. అటువంటి సమయంలో కూడా ఈ పరిహారాన్ని చేయొచ్చు. అలా కుదరలేదు, మేము పొద్దున్నే లేచి చేయలేము అని అనుకున్న వాళ్ళు రేపు సాయంత్రం అండి 4:44 అయినా సరే ఈ పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా చాలా శక్తివంతమైన ఒక ఏంజల్ డే అండి రేపు, అంటే 444 ఏంజల్ డేగా మనకి పరిగణలోకి వస్తుంది. అందువల్ల అటువంటి సమయంలో మనం ఏం చేయాలి అని అంటే కనుక, ఇంకా ఈ పరిహారాన్ని చేయటానికంటే మీరు ఎలాంటి నియమ నిబంధనలు పాటించాల్సిన అవసరం లేదు. ఎందువల్లంటే ఒక ఏంజల్ నెంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్ కానీ మనం ఉపయోగించేటప్పుడు ఒక నాన్ వెజ్ తినేసినా పర్వాలేదు, లేదంటే కనుక పీరియడ్స్లో ఉన్న వాళ్ళైనా సరే చేసుకోవచ్చు. చాలామంది కూడా అండి హాస్టల్లో ఉన్న పిల్లలకి, చదువుకునే పిల్లలకి ఇలాంటి ఏంజల్ నెంబర్స్తో చేసే పరిహారాలు చాలా బాగా ఉపయోగపడతాయి. అందుకు కావలసిన వస్తువు ఏంటి అని అంటే మనకి ఒక బిర్యానీ ఆకు ఉంటే సరిపోతుందండి. ఒకే ఒక బిర్యానీ ఆకుతో మనం రేపు పరిహారం చేయబోతున్నాం. నిజంగా ఎప్పుడు కూడా అండి బిర్యానీ ఆకుకు శక్తి అనేది చాలా అంటే చాలా ఎక్కువ అండి. మనకి అమావాస్య కానీ పౌర్ణమి రోజుల్లో మనం ఎక్కువగా బిర్యానీ ఆకుతో కల్లుప్పుతో పరిహారం చేస్తూ ఉంటాము. అలాగే angels డే రోజు కూడా మనం ఇలాంటి బిర్యానీ ఆకుతో చేస్తే ఖచ్చితంగా మనకి నెరవేరుతుంది అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుందండి. అందువల్ల చాలామంది ఉపయోగిస్తూ మంచి రిజల్ట్ని పొందారనమాట. అలాంటి ఒక బిర్యానీ ఆకుని మీరు తీసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీ ఇంట్లో ఉండే బిర్యానీ ఆకుని అంటే ఆల్రెడీ మీరు ఉపయోగించడానికి మసాలా దినుసులతో పాటు ఈ బిర్యానీ ఆకును కూడా మనం ఇంట్లో పెట్టుకుని ఉంటామండి. అలాంటి బిర్యానీ ఆకు ఉన్నా సరే, లేదంటే కనుక మీరు ఇప్పటికిప్పుడు కొనలేము కాబట్టి ఆ బిర్యానీ ఆకుని మీరు వాడొచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. అలాంటి బిర్యానీ ఆకుని బ్రహ్మ ముహూర్తంలో లేసినప్పుడు మీరు రెడీగా తీసి పెట్టుకోండి. ఉదయాన్నే మీరు పడుకునే దగ్గర లేసి రాసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలాంటి బిర్యానీ ఆకు మీద మనం ఏం చేయబోతున్నాము అని అంటే ఒక ఏంజల్ నెంబర్ని రాయబోతున్నామండి. ఆ ఏంజల్ నెంబర్ ఏంటి అని అంటే 1176. ఒకవైపు అంటే ఒక ఫ్రంట్ సైడ్ బిర్యానీ ఆకు చాలా నీట్గా విరిగిపోకుండా చాలా కొంచెం నీట్గా ఉన్నట్టుగా తీసుకోండి. ఆ బిర్యానీ ఆకు మీద ఫ్రంట్ సైడ్లో మీరు ఏం చేస్తారంటే 1176 అనే ఒక ఏంజల్ నెంబర్ని రాసి దాని కింద 111 అనే ఒక ఏంజల్ నెంబర్, ఈ రెండు ఏంజల్ నెంబర్స్ కూడా అండి ఇలాంటి ఒక ఏంజల్ డే రోజున కనుక మనం రాస్తే మన wish ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నెరవేరుతుందండి. అలాగా ఒక సైడ్ మాత్రం ఈ ఏంజల్ నెంబర్ని రాయండి, వెనకాల సైడు అంటే అదే బిర్యానీ ఆకుకి వెనకాల సైడ్ మీ wish ఏదైతే ఉందో, మీరు ఏదైతే కోరుకుంటున్నారో, ఒక మనీ రావాలి, మనీని అట్రాక్ట్ చేయాలని అనుకుంటున్నారా, ఒక మనీ రావాలి అని కనుక అనుకుంటే మనీ అని రాయండి. మీకు జాబ్ అయితే జాబ్ అని రాయండి. ఇంకా మీకు సొంత ఇల్లు కావాలనుకోండి సొంత ఇల్లు అని రాయండి. ఒక చిన్న వర్డ్తో రాసినా కూడా సరిపోతుంది. అలా రాసి ఈ పరిహారం అండి నిజంగా చాలా అంటే చాలా వరకు కూడా పనిచేస్తుంది. అక్క నేను ఈ పర్టికులర్ టైంలోనే చెయ్యాలా అని అంటే కనుక ఇది angels తిరిగే సమయం అండి. 444 అనే ఏంజల్ టైం మనకి చాలా వరకు కూడా మ్యాచ్ అయ్యే టైం కాబట్టి ఈ సమయంలో చేసుకుంటే 100కి 100% రిజల్ట్ ఉంటుంది. అలా కుదరలేదు అని అనుకున్న వాళ్ళు కూడా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. రాత్రి లోపు మీకు ఏ టైంలో దొరికినా కూడా ఆ టైంలో అయినా సరే చేసుకోవడానికి ప్రయత్నించండి. అలా రాసిన ఆ బిర్యానీ ఆకునండి మీరు ఆ రోజే అంటే రేపు 4వ తారీఖు రేపు రాత్రి 12 గంటల లోపు మీరు రాసి ముందుగానే రాసి పెట్టుకోండి. మీరు ఇప్పుడు నేను చెప్పిన ఈ రెండు అవకాశాలు అంటే ఈ రెండు సమయాల్లో బిర్యానీ ఆకు మీద రాసేసి రాత్రి పడుకునే లోపు ఎప్పుడైనా సరే మీరు ఒక దీపంలో కానీ లేదంటే ఒక క్యాండిల్ తీసుకొని అయినా సరే బర్న్ చేసేసి ఆ స్మాష్ అనేది ఉంటుంది కదా, ఆ పౌడర్ అనేది ఉంటుంది కదా, అది మీరు ఆకాశంలోకి అంటే పైకి ఊదడానికి కానీ ఊదడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. చాలా వరకు కూడా మంచి రిజల్ట్ వస్తుందండి. మీరు ఒకసారి చేసి చూడండి, అద్భుతం ఏంటి అనేది మీకే తెలుస్తుంది. ఎలాంటి ఒక విషయం అయినా సరే అలా రాసిన బిర్యానీ ఆకుని ఫస్ట్ మీ చేతిలో పెట్టుకొని మీ విష్ని చెప్పుకోండి. ఏదైతే ఉందో angels తో మీ wish మీకు ఇది జరగాలి వెంటనే అని చెప్పి అనుకొని ఆ తర్వాత ఒక అరగంట గంట సేపు ఆగిన తర్వాత అయినా సరే ఆ బిర్యానీ ఆకుని మీరు కాల్ చేసేయండి. నిజంగా బిర్యానీ ఆకుతో చేసే పరిహారం 100% అండి. ఎవ్వరు కూడా డౌట్ పడాల్సిన అవసరం లేదు. అక్క నేను ఎన్నోసార్లు చేశాను జరగలేదని అనుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఒకరోజు కాకపోయినా ఒక్కరోజైనా సరే మంచి రిజల్ట్ అనేది మనకు కనిపిస్తుంది. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. మళ్ళీ మంచి ఇంకో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.